GOS number 81లో మార్పులు చేర్పులు తీసుకొని వస్తే 2023లో ఏదైతే మళ్ళీ ఈ బోర్డుకి సంబంధించి 2023 బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన గురుకుల నోటిఫికేషన్, రెండోసారి ఇచ్చిన గురుకుల నోటిఫికేషన్ లో కూడా సేమ్ అదే రూల్ పొజిషన్ ఇక్కడ కూడా మెన్షన్ చేయడం జరిగింది. Vacancy rule position same rule position ఇక్కడ కూడా మెన్షన్ చేసారు. ఈ రూల్ పొజిషన్ లో కూడా చాలా క్లియర్ గా ఏమని రాసి ఉంది, the recruitment will be made to the vacancies notified before the examination. There shall be no waiting list as per GOS number 81, General Administration Department dated on 22/2/97. If the additional vacancies are reported by the government, and addendum to be the effect will be issued. అని వెరీ క్లియర్ గా మీరు 2018లో ఏదైతే ఉండే సేమ్ అదే 2023 ఏదైతే 2022 నోటిఫికేషన్లో కూడా చాలా స్పష్టంగా అదే రూల్ పొజిషన్ ని కూడా పెట్టడం జరిగింది. దీన్ని బేస్ చేసుకొని 2018లో ఎప్పుడైతే మీరు చైర్మన్ గా ఉండే, నిజంగా ఈ వాస్తవ పరిస్థితులు సరే మీ లెక్క నేను పెద్దగా చదువుకోకపోయినా సార్, నేను ఒక డాక్టర్ని, కాకపోతే మీరు రిక్రూట్మెంట్ బోర్డుకి సంబంధించి మీకు పూర్తి అవగాహన ఉంది కాబట్టి దూరదృష్టితోటి మీరు ఆలోచిస్తా ప్రతి సమస్య పైన అని పదే పదే మీరు మాట్లాడతారు కాబట్టి 2018లో నిజంగా దూరదృష్టితోటి మీరు ఆలోచించింటే, ఆ రోజు ఈ వాస్తవాలు ఆ రోజున్న బీఆర్ఎస్ ప్రభుత్వానికి మీరు వివరించింటే, GOS number 81లో మార్పులు చేర్పులు తీసుకొని వచ్చింటే 2022లో సేమ్ అదే రూల్ పొజిషన్ వచ్చేదా? మొదటి ప్రశ్న. ఇంకొకటి, బహుశా మీరు మర్చిపోయారేమో, ఈరోజు మీరు బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీలనే ఈ యొక్క మీరే అన్నారు మేమిచ్చిన నోటిఫికేషన్లు మీరిస్తున్న ఉద్యోగాలు అని. మీరిచ్చిన నోటిఫికేషన్లోనే ఈ ప్రాబ్లంలన్నీ ఉన్నాయి. ఈ రోజు ఈ సమస్యలన్నీ ఉత్పన్నం కానికి కారణము కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఆలోచన లేకుండా, ఏదైతే సంబంధించి నిపుణుల మాటలు వినకుండా, మరి బహుశా 2018లో మీరు చెప్పిండ్రా చెప్పలేదా, మరి మీ మాట కేసీఆర్ గారు విన్నరా వినలేదా, మీరే సమాధానం చెప్పలే దానికి. దాన్ని బేస్ చేసుకుని నేను చెప్పిన 2018లో మీరు మార్పులు చేర్పులు తీసుకొని వచ్చింటే ఈ రోజు 2022లో ఆ నోటిఫికేషన్ లో ప్రాసెస్ వచ్చేది కాదు. ఏదైతే 2023 నోటిఫికేషన్ లో 2023 నోటిఫికేషన్ లో ప్రాసెస్ వచ్చేది కాదు. ఈ రోజు ఆ సమస్య ఉత్పన్నం అయ్యేది కాదు. అయినా కూడా ఈ సమస్యని పరిష్కరించాలి, ఏ రకంగా పరిష్కరించాలని ఒక ఆలోచనతోటి ముఖ్యమంత్రి గారు సంబంధించిన డిపార్ట్మెంట్ లీగల్ ఒపీనియన్ తీసుకొని ఆ సమస్య పరిష్కారానికై మేము కృషి చేస్తున్నాము. అవన్నింటినీ పక్కన పెట్టి మాకేం సంబంధము, మేమేం చేసినామంటే 100% సార్ నేను సిద్ధంగా ఉన్నాను.
ఏదైతే మీరు అన్నట్టు వాస్తవానికి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని రమ్మనండి, లేదా వారికి ఆరోగ్యం సహకరించకపోతే వారి యొక్క తనయుడు ఏదైతే షాడో ముఖ్యమంత్రి లెక్క మొన్నటి లెక్క పనిచేశాని చెప్పుకుంటున్నా కల్వకుంట్ల తారక రామారావు గారిని రమ్మనండి. తనతో పాటు వాళ్ళ బావ హరీష్ రావు గారిని కూడా ఎంట పెట్టుకొని రమ్మనండి. కేటీఆర్ గారు, హరీష్ రావు గారు మీరు రండి. మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి చాలా లెక్కలు తేల్చుకునేది ఉంది. ఏదైతే మీరు చేసిన మోసాలు కానీ, మీరు ఇచ్చిన వాగ్దానాలు ఎన్ని మోసాలు చేసిర్రు, ఎన్ని అవకతవకలు జరిగినాయి, ఈ రోజు ఈ సమస్యలన్నిటికీ కారకులు ఎవరు, అసలు జియో 46 తెచ్చింది ఎవరు, 2018లో ఈ జియో నెంబర్ 81 ని మార్పులు చేర్పులు చెయ్యంది ఎవరు, ఇవన్నిటిపైన చర్చనికి నేను కూడా సిద్ధంగా ఉన్నా. మరి కేటీఆర్ గారిని తీసుకొని వస్తారా, కేసీఆర్ గారిని తీసుకొని వస్తారా, హరీష్ రావు గారిని కూడా వెంట పెట్టుకొని వస్తారా? సమయము, తేదీ, స్థలము మీరు నిర్ణయించుర్రి. మీరు చెప్పిన తేదీకి, చెప్పిన సమయానికి, చెప్పిన స్థలానికి నేను రానికి సిద్ధంగా ఉన్నా. ఏదైతే మీ అంతా ఎక్కువ చదువుకోకపోయినా, ఏదైతే సంబంధించి బీఆర్ఎస్ పార్టీలో ఆ లీకేజ్ సమయంలో అదృష్టవశాతము నా చదువంతా కూడా, నా ఏదైతే ఇంటర్మీడియట్ కానీ నా స్కూలింగ్ అంతా కూడా కాంగ్రెస్ హయాంలో జరిగింది కాబట్టి ఏ అవకతవకలు జరగకుండా, ఎక్కడ లీకేజ్ జరగకుండా కంప్లీట్ చిత్తశుద్ధితోటి నా చదువు నేను పూర్తి చేసుకొని నేను డాక్టర్ వృత్తిగా ఏదైతే కొద్దిగా ఆలస్యమైనా కూడా నా మెడిసిన్ ని కంప్లీట్ చేసుకొని ఈ రోజు నేను తెలంగాణ మెడికల్ కౌన్సిల్ గా కూడా ఒక ఎన్రోల్డ్ డాక్టర్ గా ఉన్నా. నాకున్న చదువుతోటి, నాకున్న జ్ఞానంతో, నాకున్న ఎవిడెన్సెస్ నేను బయటికి తీసుకొని వచ్చి పెట్టినా. ఎక్కడన్నా నా తరఫున తప్పులు జరిగితే నేను అంగీకరించి సిద్ధంగా ఉన్నా తప్ప 80,000 పుస్తకాలు చదివినా, 90,000 పుస్తకాలు చదివినా నాకంటే పెద్ద జ్ఞాని ఈ భూమి పైన లేడని చెప్పని కేసీఆర్ గారి యొక్క వ్యవహారం లెక్క నా వ్యవహారం ఉండదు సార్. నాకు చాలా స్పష్టత ఉంది. మరి నిజంగా మీకు స్పష్టత ఉంటే కేసీఆర్ గారిని బయటికి వచ్చి ఈ వాస్తవాలు చెప్పమని చెప్పండి. ఆయన మాకు పాఠాలు చెప్పిన గురువులు నిజాయితీగా నీతితోటి నేను పుట్టింది నా రాజకీయ అరంగేట్రం ఎన్ఎస్ఐ రాష్ట్ర అధ్యక్షుని లెక్కనే ఉన్నా. నేను గత 11 సంవత్సరాలకెళ్ళి కాంగ్రెస్ పార్టీలో ఉన్నా. ఏదైతే నా గురువులు నేర్పారు ఒక సిద్ధాంతాల పరంగా ఏ పార్టీలో అయితే ఉంటామో, దేంట్లో ఉంటామో ఆఖరి శ్వాస వరకు దాంట్లోనే ఉండాలని చెప్పి నాకు నేర్పారు. నేను సంవత్సరానికి 3 పార్టీలు ఏదైతే ముగ్గురు వ్యక్తుల దగ్గరికి పోయే ఒక వ్యక్తిత్వం నాది కాదు. వాస్తవానికి నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే బీఆర్ఎస్ పార్టీని గతంలో మీరు తిట్టిన మాటలు, బీఎస్పీ పార్టీలో మీరు ఉన్నప్పుడు గడీల గురించి మాట్లాడిన మాటలు అవన్నిటినీ గుర్తు చేసుకొని అన్ని విషయాలపైన ఆ కుటుంబం కల్వకుంట్ల కుటుంబంకి ఒక్కరిని తన్నీరు హరీష్ రావు గారిని వెంట పెట్టుకొని వస్తే మీరు ఎక్కడంటే అక్కడ బహిరంగ చర్చకి నేను సిద్ధం.